రోజు రోజుకు కూటమి సర్కార్ గ్రాఫు పడిపోతుంది, దిగజారిపోతుంది అని చెప్పాలి. ఏపీలో అపరిమితమైనటువంటి అధికారాన్ని దక్కించుకుంది. ఏడాదిన్నర పరిపాలన కాకుండానే ప్రజా వ్యతిరేకత అయితే టాక్ తెచ్చుకుంది. మరి ఇది ఊహించని పరిణామం. చంద్రబాబు గారి 4.0 పరిపాలన ఇంత అధ్వానంగా సాగుతుందా అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నాడు. మరి ఘోర పరాజయాన్ని మొన్న ఎన్నికల్లో మూటగట్టుకున్నటువంటి వైసీపీ గెలుపుపై ఆశ చిగురించడం కూటమి పాలనపైన వ్యతిరేకతే కారణమని చెప్పక తప్పదు. చిన్న చిన్న అంశాలే తోడే చివరికి కూటమి శ్రేణుల్లో కూడా అసంతృప్తి. జస్ట్ 16 నెలల కాలానికే ఈ పరిస్థితి. మరి ఇక రానున్న 3.5 ఏళ్ళు ఊహించుకుంటేనే కూటమిలో వణుకు పుడుతుంది అంటున్నారు. మొన్న జూనియర్ ఎన్టీఆర్ పైన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ నోటి దురుసు, Tadipatri municipal chairman JC Prabhakar Reddy, Jammalamadugu BJP MLA Adinarayana Reddy మధ్యన గొడవలు, వీటికి అదనం అన్నట్టుగా నిత్యం జేసీ రౌడీలా వ్యవహరిస్తున్నారు అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు. అయితే కడప, కమలాపురం ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, చైతన్యరెడ్డి మధ్య తీవ్రస్థాయిలో విభేదాలు. మరి కడప ఎమ్మెల్యే సొంత పార్టీలో అసమ్మతికి పుత్త నరసింహారెడ్డి వెన్నుదన్ను వెరసి కడప టీడీపీలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి పరిస్థితి ఉంది అంటున్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ నేతలు అనుసరించినటువంటి నియంతల పోకడ్లు. మరి కృష్ణా జిల్లాకు వెళితే విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్నారు. మరి వీరి మధ్య ఇంతకాలం అంతర్గతంగా ఉన్న భేదాలు, విభేదాలు ఇప్పుడు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కేశినేని చిన్నికి 5 కోట్ల రూపాయలు ఇచ్చానంటూ బ్యాంక్ స్టేట్మెంట్తో సహా ఆధారాలు బయట పెట్టడంతో ప్రభుత్వ పరువు వీధిలో పడినట్లు అయింది ఇప్పుడు. అలాగే గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పైన సొంత పార్టీ నేతలే తిరుగుబాటు బావుట ఎగిరేస్తున్నటువంటిది. మరి నాయకుల్ని యార్లగడ్డ టీడీపీ నాయకుల్ని దూరం పెట్టారనేటటువంటి భావన, ఆరోపణలు ఉన్నాయి. మరి కూటమిలో విభేదాలను ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా చూశారు. Deputy CM Pawan Kalyan TDP MLA Bonda Uma నిలదీశారు. అసలు పవన్ అందుబాటులో లేరని, కాస్త ఉండాలని కోరారు. అయితే బొండా ఉమా వైఖరి పైన పవన్కు కోపం వచ్చింది. ఆ మాటలను వెనక్కి తీసుకోవాలన్నారు. అయితే ఇవన్నీ చర్చకు దారి తీశాయి. అలాగే BJP MLA Kamineni, TDP MLA Nandamuri Balakrishna మధ్య మెగాస్టార్ చిరంజీవి సంవాదం తీవ్ర స్థాయికి చేరినటువంటిది. ఇది పార్టీకి నష్టం చేకూరింది. మరి తమ పనులేవి సాగడం లేదని, కనీసం ట్రాన్స్ఫర్ చేయించుకోలేని దుస్థితి ఏర్పడిందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసెంబ్లీలో చేసిన ప్రసంగం ప్రభుత్వానికి నష్టం కలిగించేలా ఉంది అంటున్నారు. మరి శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత మరోసారి వార్తలకు ఎక్కారు.
మరి డ్రైవరు హత్యకు గురయ్యాడు. ఆయన చేత రికార్డు చేయించి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి. అందులో బొజ్జల సుధీర్ రెడ్డి కుట్రతోనే ఇదంతా జరిగిందని వాళ్ళు చెప్తున్నటువంటిది. కాబట్టి టీడీపీ జనసేన మధ్య గ్యాప్ పెరగటం, ఇటీవల కందుకూరు నియోజకవర్గంలో లక్ష్మీనాయుడు హత్య కూడా ప్రభుత్వంపై ఒక సామాజిక వర్గం ఆగ్రహం రావడం, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నటువంటి చందంగా ప్రభుత్వ స్పందన ఉంది అనేటటువంటి విమర్శలు కొట్టిపారేయలేమంటున్నారు. ఇది చాలదన్నట్టు ప్రతిసారి హోంశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జోక్యం కూటమిలో విభేదానికి దారితీస్తున్నటువంటిది. పవన్పై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెటకారం జనసేన శ్రేణులకు కోపం తెప్పించింది. ఇవన్నీ కూడా ప్రభుత్వంపై వ్యతిరేకంగా మారుతున్నాయి అని అంటున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు రోజు రోజుకు చంద్రబాబు సర్కారు పైన కోపం రావటం, సచివాలయ ఉద్యోగులైతే నిప్పులు చెరుగుతున్నారు. డిఏ పేరుతో చంద్రబాబు సర్కారు సరికొత్త డ్రామా అని అంటూ మరి అది కూడా బెడిసికొట్టింది. ఆ తర్వాత ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టినా అప్పటికే ప్రభుత్వ వైఖరి ఇదే అన్న అసంతృప్తి ఉద్యోగుల్లో మరింత బలంగా వెళ్ళింది. మరి గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కోసం సంపూర్ణంగా పనిచేశారు వీళ్ళంతా కూడా. ఇక వైసీపీ హయాంలో తీసుకొచ్చినటువంటి వైద్యశాలల్లో 10ంటిని, కళాశాలల్లో వైద్య 10ంటిని ప్రైవేటు పరం చేయటం, పీపీపీ మోడ్లో అభివృద్ధి చేయాలని ఈ విధానం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత చేసి కూడగట్టుకుంది. అప్పనంగా తమ వాళ్లకు కట్టబట్టేందుకు ప్రైవేట్ వైపు ప్రభుత్వం మొగ్గు చూపింది అన్నటువంటి ప్రజలు నమ్ముతున్నారు దీన్ని. ప్రైవేట్ కళాశాలల విషయంలో చంద్రబాబు సర్కారు కోలుకోలేని దెబ్బ అనేటటువంటి విధంగా రానున్న రోజుల్లో తగులుతుంది అని అంటున్నారు. అలాగే నకిలీ మద్యం తయారీ చంద్రబాబు సర్కారు మచ్చగా మిగులుతోంది అది. అయితే ప్రజా వ్యతిరేకత నుంచి బయటపడేందుకు వైసీపీ పనే అని చెప్పడానికి మాజీ మంత్రి జోగి రమేష్ పేరు తెరపైకి వచ్చినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఇప్పటికే అంతా తెలిసిపోతుంది ఈ డ్రామా అనేటటువంటి విధంగా. వైసీపీ హయాంలో మద్యం తయారీలో అవినీతి జరిగిందని కేసులు అరెస్టుల వరకు వెళ్ళారు సర్కారు. అయితే ఇప్పుడు ఏకంగా నకిలీ మద్యాన్నే తయారు చేస్తుంది అన్నటువంటి చెడ్డ పేరు ఇప్పుడు మూటగట్టుకున్నటువంటిది. ఇకపై ఎమ్మెల్యేలు మంత్రుల అవినీతి గురించి ఇంకా చెప్పాలంటే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అంటున్నారు. ఉచితంగా ఇసుక అందిస్తామని చెప్పి అందుకు విరుద్ధంగా ఇప్పుడు ఉన్నటువంటిది ఇసుక మద్యము పేరుతో ఇష్టాను దోపిడీ, క్షేత్రస్థాయిలో కూటమిలో సఖ్యత లేదు అని అంటున్నారు. టీడీపీ నాయకులదే పెత్తనం అంతా కూడా అని జనసేనలో బీజేపీలో భావన ఉంది. మరి దీంతో ఆ రెండు పార్టీలు శ్రేణుల్లో కూడా అసంతృప్తి. ఇలా ఒక్కొక్కటి తోడే చంద్రబాబు సర్కారు ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది సర్కారు పైన. రానున్న రోజుల్లో అధికారంపై టీడీపీలో నమ్మకం సడలుతోంది అంటున్నారు. మరి ఏమవుతుందో చూడాలి. నమస్తే.